Vignan గారు, ఏదైతే అల్లు అర్జున్ గారి ఇష్యూ నడుస్తుందో, what ever reasons, అది ఎవరు తప్ప, ప్రభుత్వం తప్ప, పోలీసులు తప్ప, లేకపోతే అల్లు అర్జున్ తప్ప, ఇంకోటి అక్కడ ఉన్న ఫ్యాన్స్ తప్ప, ఏం తప్ప, ఎవరు తప్ప అనేది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు చూసుకునేది, తీర్పు వచ్చేదాకా మేము వెయిట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ రాజకీయం జరిగింది. ఇక్కడ రాజకీయం జరిగిన తర్వాత ఆంధ్ర తెలంగాణ ఏదైతే ఈ రెండు స్టేట్స్ మధ్య మళ్ళీ గొడవలు సృష్టించే, I mean గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయా? కొంతమంది leaders, I don't want to mention their name, so వాళ్ళు కూడా గొడవలు పెట్టే విధానంగా మాట్లాడుతున్నారు. మీకేమనిపించింది విజ్ఞాన్ గారు? ఒక తెలుగు వాళ్ళు అయ్యుండి ఈవెన్ రాష్ట్రంగా విడిపోయాడే తప్ప అయితే తెలుగు వాళ్ళు రాకపోకలు బాగానే ఉన్నాయి. బోనాలు ఏదైతే బతుకమ్మకి ఆంధ్ర నుంచి ఇక్కడికి వస్తారు, సంక్రాంతికి తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్తారు, ఇద్దరు బాగానే కలిసి ఉన్నారు. ఈ స్టేట్స్ వల్ల, ఈ స్టేట్ ఆంధ్ర తెలంగాణ ఒక స్టేట్ వల్ల గొడవలు పెడుతున్నారని కొంతమంది చెప్తున్నారు. మాటల్లో కూడా అలాగే మనం పోర్ట్రేట్ అవుతున్నాయి. మీరేమంటారు విజ్ఞాన్ గారు?
ఈ గొడవలు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి అంటే దాన్ని మూలం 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 వెతికితే నిన్న ఆ ఏసీపీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నీ ఆధార్ కార్డు ఎక్కడుంది, నీ అడ్రస్ ఏంటి అన్నట్లుగా మాట్లాడాడు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే అల్లు అర్జున్ పుట్టింది ఎక్కడ, వాళ్ళ మూలాలు ఎక్కడివి, వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూ ఎక్కడి వాళ్ళు, అసలు అల్లు రామలింగ ఎక్కడి వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారు. ఓహో వీళ్ళంతా పలానా వాళ్ళ, అక్కడోళ్ళ అని చెప్పంగానే ఆ ఆంధ్ర వాళ్ళు ఏం చేశారంటే మా ఆంధ్ర ఆయనకి తెలంగాణలో అవమానం జరిగింది అన్నట్లుగా వీళ్ళు పోస్టులు పెడుతున్నారు. వాళ్ళు ఏంటంటే మీ ఆంధ్ర వాళ్ళే మా తెలంగాణకు వచ్చి ఇక్కడ పెంట చేసి పెట్టాడు, అందుకే తెలంగాణలో ఒక అమ్మాయి ప్రాణం పోయిందని వీళ్ళు పెడుతున్నారు. ఇది కాస్త సోషల్ మీడియా వేదికలో కొంచెం ఒక టైప్ ఆఫ్ ఘర్షణ వాతావరణం అయితే అయ్యింది, నేను చూశాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, ఎవ్వరు కూడా అట్లా ఆంధ్ర తెలంగాణ గొడవలు పడతారని అయితే నేను అనుకోను. బేసికల్లీ అందరూ కూడా ఎడ్యుకేటెడే, అందరికి కూడా అన్నీ తెలుసు. అండ్ ఇది జరిగి కూడా చాలా రోజులు అయిపోయింది, బైఫర్కేషన్ అయిపోయి ఇప్పటికి 10 ఏళ్ళు దాటిపోయింది. అండ్ ఇంకో కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది. ఇప్పుడైతే అలా పెడతారని నేనైతే అనుకోను బేసికల్లీ. బట్ జరుగుతున్నాయి, చూస్తున్నాము, ఎవరో కొంతమంది ఉంటారు అలా. దానివల్ల ఇంత పెద్ద ఇదైతే అవ్వదు. ఎందుకంటే అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు బైఫర్కేషన్ తర్వాత కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు.
10 years వరకు ఉన్నారు, సెకండ్ టైం వచ్చి.
సో ఇలాంటి పరిణామాలు జరిగే ఆస్కారం అయితే లేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఉన్న నేత, ఇప్పుడు కొత్తగా పుట్టుకురాల.
అవును, ఎమ్మెల్యే కూడా ఉన్నారు.
సో తనకు కూడా అన్నీ తెలుసు కాబట్టి ఇట్లాంటివి అయితే, అండ్ వాళ్ళ మధ్య కూడా ఒక సఖ్యత ఉంది కాబట్టి 100% అవ్వదు నన్ను అడిగితే.
ఓకే, మరి ఎందుకు ఈ టైప్ ఆఫ్ చిచ్చు పెడుతున్నారు అంటారు విజ్ఞాన్ గారు?
ఉంటారు జనాలు, కామన్గా ఉంటారు. ఇప్పుడు అంతెందుకు, మాది మాది అని కొంతమంది ఉంటారు సోషల్ మీడియాలో. వాళ్ళు చేసే చర్చలే కానీ దానివల్ల పెద్ద పరిణామాలు అయితే ఉండవు 100%.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.